విద్యార్థులు కష్టపడి విజయం సాధించినందుకు చాలా సంతోషదాయకంగా ఉందని జ్ఞాన రహస్యాలు హెచ్కే ప్రసాద్ తెలిపారు. నల్గొండ కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ASWO team వారి ఆధ్వర్యంలో ప్రారంభించిన చలివేంద్రం దగ్గర SSCలో అధిక మార్కులు సాధించిన విద్యార్థులను సన్మానించి మాట్లాడారు.
నల్గొండ కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ASWO team వారి ఆధ్వర్యంలో ప్రారంభించిన చలివేంద్రం వద్ద ఈరోజు మేడే సందర్భంగా ఆధ్యాత్మికవేత్త, మనీ ట్రైనర్, టారో జ్యోతిష్యం హెచ్కే ప్రసాద్ సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జ్ఞాన రహస్యాలు హెచ్కే ప్రసాద్ పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. అలాగే SSC పరీక్షలలో ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రుల సమక్షంలో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు భావోద్వేగానికి గురై వాళ్ళ తల్లిదండ్రుల కృషిని గుర్తు చేసుకున్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు ASWO సభ్యులకి ఇలా మమ్మల్ని అభినందించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవ సంస్థ చైర్మన్ సూకారపు యాదగిరి గౌడ్, కోశాధికారి పాలకూరి నరసింహగౌడ్ మాట్లాడుతూ, ఈరోజు మేడే అంతర్జాతీయ కార్మిక దినోత్సవ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు మంచినీటితో పాటు మజ్జిగ పంపిణీ చేయడం సంతోషకరంగా ఉందన్నారు. SSC పరీక్షల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు సన్మానం చేయడం వల్ల వారు రాబోయే కాలంలో ఇంకా బాగా చదువుకొని ప్రయోజకులు అవుతారని, కార్యక్రమాన్ని సంస్థ సభ్యులు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, అలాగే సమాజానికి నా వంతుగా నేను కూడా సేవ చేస్తానని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మజ్జిగ పంపిణీకి తమ వంతు సహకారం చేసిన ధ్యాన రహస్యాల వ్యవస్థాపకులు హెచ్కే ప్రసాద్కి ASWO తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కంచర్ల రఘురాంరెడ్డి, దోనాల లింగారెడ్డి, కట్టబోయిన సంజీవ్ యాదవ్, చర్లపల్లి అశోక్, ఐతరాజు ప్రసాద్, ఇటికాల సైదులు, మందటి రామ్రెడ్డి, ఎలిజాల శంకర్, దేప నవీన్ రెడ్డి, తుమ్మలపల్లి మహేష్, భూతరాజు సైదులు, నాగేంద్రచారి బ్రదర్స్, ఆదిమల్ల దేవేందర్, శివశంకర్, గోపాల్, మహమ్మద్ జానీ తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ఈరోజు కార్మికుల దినోత్సవం సందర్భంగా మరి వారికి మజ్జిగ పంపిణీ చేయడంతో పాటు మరి నిన్న 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి పిల్లలకు ఎవరైతే ఉన్నారో ASWO సంస్థలో పనిచేస్తున్నటువంటి పిల్లలకు ఒక శాలువతో సన్మానించి వాళ్ళ ఉన్నత భవిష్యత్తుకు శ్రీకారం చుట్టే విధంగా వాళ్ళ పిల్లలు ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సురకారి యాదగిరి గౌడ్ గారికి, అదేవిధంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు ప్రసాద్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా ఎల్యాల శంకర్ తనయుడు రాహుల్ గారు కూడా రావచ్చు. రండి, అయిన రండి. అదేవిధంగా మన రఘురామ్ రెడ్డి గారు, అదేవిధంగా నాగరాజు మన ఆడ చేద్దాం. ఉండరు, ఇద్దరు ఉండరు. ఫోటో దిగుదాం, అందరూ శాలువాలు ఇస్తారు. నాన్న నాగరాజు
Welcome to Satya news. మనం ఇప్పుడు నల్గొండ పట్టణంలోని వీటీ కాలనీకి అపోజిట్ లో ఉన్నటువంటి వివేకానంద విగ్రహం దగ్గర ఉన్నాము. సో మరి ASWO అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఒక యువకులుగా ముందడుగు వేస్తూ స్వచ్ఛంద సేవా సంస్థ పేరుతో చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్న తరుణంలో వీళ్ళు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. సో అంటే ఎప్పటికప్పుడు పేషెంట్స్ కి అవసరమైతే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టడము, అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచినీళ్లు ప్రయాణికులు కానీ బాటసార్లు కానీ ఇబ్బందులు పడకూడదని వాళ్ళ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మజ్జిగ పంపిణీ కార్యక్రమం, మంచినీటి కార్యక్రమము, ఇలా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్న టైంలో నిన్న వెలువడినటువంటి 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులను ప్రోత్సహించడానికి మరి వారిని వారి తల్లిదండ్రులను కూడా ఇక్కడికి పిలిపించి వారికి చిరు సత్కారం చేయడమే కాకుండా వారికి సన్మానం చేస్తూ వాళ్ళని ఇంత ముందుకు తీసుకొస్తున్నటువంటి యువకులు, స్వచ్ఛంద సేవ మెంబర్స్, ఫౌండర్స్ మనతో ఉన్నారు. సో వాళ్ళు అడిగి ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, సో దీనికి వాళ్ళకి ఎవరైనా ప్రోత్సాహంగా ఉన్నారా లేదనేది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే sir, welcome to Satya news.
Madam నమస్తే మేడం.
సో సార్ చెప్పండి, ఏంటి అమ్మ స్వచ్ఛంద సేవ సంస్థ అంటే? నేను మామూలు కార్యక్రమాలే నిర్వహిస్తారు అంటే జస్ట్ ప్రజలకు ఉపయోగపడేది అనుకున్నాను, కానీ ఈరోజు స్టూడెంట్స్కి చూసుకుంటే కూడా ప్రోత్సహిస్తున్నారు. సో ఇంకా ముందు ముందు మీ ఫౌండేషన్ నుంచి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
మేడం, మా ఫౌండేషన్ నుంచి స్వచ్ఛందంగా ఓకే, మా ఫౌండేషన్ నుంచి మేడం, మా ఫౌండేషన్ నుంచి ఈ స్వచ్ఛంద సేవా సంస్థ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని సమాజానికి ఎంతో కొంత మా తరపున సేవ చేయాలనే సంకల్పంతో ఇట్లా ఈ ASWOని స్థాపించాము.
లోగో.
ఈ స్థాపించినంత పలు రకాల సేవలు చేస్తూనే వచ్చాము. అందులో భాగంగా చలివేంద్రాన్ని కూడా స్టార్ట్ చేసుకొని మంచినీటితో పాటు ప్రతి సోమవారం నాడు మద్య పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ మద్య పంపిణీ కార్యక్రమంలో కూడా స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి మేము కూడా సమాజానికి ఎంతో కొంత ఏదో ఒక సేవ చేస్తామనే సంకల్పంతో మాకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పి వస్తున్నారు. వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నిన్న SSC పరీక్ష ఫలితాలు వచ్చే సందర్భంగా మా కమిటీ సభ్యుల, కుటుంబ సభ్యుల పిల్లలు ఎవరైతే ఉత్తీర్ణులయ్యారో వారిని కూడా మనం ప్రోత్సహిస్తే వాళ్ళని చూసి ఇంకా వచ్చే కాలంలో ఇంకా మంచిగా చదువుకొని మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేశాము. అలాగే మా సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాజిక సేవ ప్లస్ రక్తదానం లేని వారు రక్తదానం ఇవ్వడం, హాస్పిటల్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి చేదోడు వాడుగా ఎంతో కొంత సహాయం చేసి వారి కొన్ని ముందు కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం.
సో మరి అలాగే మరికొంతమంది ఫౌండేషన్ సభ్యులు ఉన్నారు. సో ఈరోజు మేడే సెలబ్రేషన్స్ కూడా చేశారంట, మరి వాటి గురించి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
Madam.
So welcome to Satya News.
Okay
So ఏంటి సార్ ఈ రోజు ప్రోగ్రామ్ కాన్సెప్ట్?
మేడం, నా పేరు ఎల్జాల శంకర్, నేను చాకలి ఐలమ్మ సంఘం జిల్లా అధ్యక్షుని, ASWలో ఒక మెంబర్ని. ఈరోజు సురకారపు యాదగిరి గౌడ్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి మనం చూస్తూ ఉన్నాం. మన అతను ఇప్పుడు మీకు చెప్పినట్టు మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ యువకులను ముందుకు తీసుకుపోతుంటూ ఇలా చదువుకునే పిల్లల్ని కూడా ప్రోత్సహించినట్టయితే వాళ్ళు ఉజ్వల భవిష్యత్తుకు ముందుకెళ్తారన్న ఉద్దేశంతో ఆయన చేసిన కార్యక్రమానికి నేను ఈ యొక్క మీడియా సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ యొక్క కార్యక్రమానికి ఇంతటి సహకారాన్ని అందించినటువంటి ASW team members అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో మరి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
మీ అన్నయ్య గారు అబ్బాయి కూడా ఈరోజు ఫలితాలలో మొదటి స్థానంలో ఉన్నారని విన్నాను. సో మీరు వాళ్ళని ఎలా ప్రోత్సహించారు?
నారాయణ, ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ విద్యార్థులైతే ఉత్తీర్ణులుగా సాధించి చదువుతున్నారో వాళ్ళని మనం కొంచెం ప్రోత్సహించినట్టయితే వాళ్ళు ఇంకా మున్ముందుకు వెళ్ళి ఎంతో ఉత్తీర్ణులయ్యి ఈ సమాజానికి ఎంతో కొంత వాళ్ళ చేతనైన సాయం చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్తారనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళని మేము ఎంకరేజ్మెంట్ చేయడం జరుగుతుంది.
కార్యక్రమానికి మరి ముఖ్య అతిథి అండ్ అలాగే ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి స్పాన్సర్ కూడా మన ఇక్కడ ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. ప్రసాద్ గారు నమస్తే, welcome to Satya News. So ఇలాంటి కార్యక్రమాలకి సహకారం అందించినందుకు కృతజ్ఞతలు.
నమస్తే అండి.
సో ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించిందండి. సో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మేడే సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ చలివేంద్ర కార్యక్రమంలో మజ్జిగ పంపిణీలో భాగస్వాములు అవ్వడము నా అదృష్టంగా భావిస్తున్నాను. సమాజానికి ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క తోడ్పాటు అనేది కావాలి.
మండు వేసవిలో బాటసారుల యొక్క దాహార్తిని తీర్చి చల్లదనాన్ని కల్పించి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి ఇలాంటి అనేక స్వచ్ఛంద సంస్థలలో నేను మరింత భాగస్వామ్యం అవుతూ సమాజానికి ఉపయోగపడే ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని యాదగిరి గౌడ్ గారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన వారికి.
మరి ఈ రోజు ప్రోగ్రామ్ కి centre of the attraction 10th class పిల్లలు. సో వాళ్ళు చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుతూ వాళ్ళ తల్లిదండ్రులు గురువులు నేర్పినటువంటి సంస్కారాన్ని చదువులో ముందుకు వెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని తీసుకొని ఈ రోజు ఉత్తీర్ణులై మన ముందు నించున్నారు. సో అందులోనూ ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ప్రభుత్వ పాఠశాలలో మంచి మార్కులు ఫస్ట్ క్లాస్ ర్యాంక్ తెచ్చుకొని ఉన్న పాప ఈ రోజు మనతో ఉన్నారు. సో ఆ అమ్మాయిని ఒకసారి మాట్లాడి అడిగి తెలుసుకుందాం. హాయ్, ఏం పేరు?
Hi, my name is Likita. I am studying in government school.
Which school?
Padmanagar MKV GHS High School. I have scored 465 marks. I have proud to be in scored this much marks. Thank you for giving me this opportunity.
Very good, very good. So next future కూడా నీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని, గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఇంత మంచి స్కోర్ చేసావంటే ఇన్ కేస్ ఫ్యూచర్లో మీ పేరెంట్స్ అండ్ అలాగే ఇలాంటి ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో నువ్వు మంచి ఉత్తమ స్థాయిలో ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా సత్య న్యూస్ ద్వారా కోరుకుంటున్నాం.
Rahul,
Rahul, ఏ స్కూల్ నువ్వు?
new school,
New school. So ఏ ర్యాంక్ వచ్చావు?
503.
103, good score. So ఎలా అనిపిస్తుంది నీకు? మీ పేరెంట్స్ నిన్ను ఎలా సపోర్ట్ చేశారు అండ్ టీచర్స్ సపోర్ట్ ఎలా ఉండేది? సో ఈరోజు మంచి స్కోర్తో ఉన్నావు, ఎలా అనిపిస్తుంది నీకు?
నేను చాలా మా పేరెంట్స్ నాకన్నా ముందు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు నేను ఈ స్టేజ్లో ఉన్నందుకు. ముందు ముందు ఇంకా చాలా ఎగ్జామ్స్లలో కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ తెచ్చుకోవాలనుకున్నాను. అలాగే thank you for giving this opportunity to ASW foundation. Thank you sir.
Okay, hi, మీ పేరేంటి?
Nagaraju.
Nagaraju. So ఎలా అనిపిస్తుంది ఇలా నీకు సన్మానం చేయడము, ఒక మంచి అప్రిషియేషన్ దొరికింది కదా, సో ఇన్ కేస్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది నీ ఫర్దర్ స్టడీస్?
ఫ్యూచర్లో కూడా చాలా మంచి ఇలా ఆపర్చునిటీ ఇచ్చినందుకు మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలా ఇంటర్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటాం. Thank this opportunity.
So మరి మీ స్కూల్ నుంచి మీ టీచర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
టీచర్స్ కూడా మమ్మల్ని పేరెంట్స్ లెక్క చూసుకొని మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళు కూడా చాలా గ్రేట్.
సో మరి మీ టీచర్స్కి ఎలా కృతజ్ఞత చెప్తావు?
ఇంకా marks rank.
So వాళ్ళకి thanks చెప్పు మరి మా channel నుంచి.
Thank you my teachers and supporters, all my parents, ASWO.
Okay, very good. So మీ పేరేంటి?
వెంకట్ సార్.
వెంకట్ సార్, ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఇక్కడ నీకు మంచి అప్రిషియేషన్ వచ్చింది, మరి మంచి స్కోర్ తీసుకున్నావు, మీ పేరెంట్స్ ఏమంటున్నారు?
నాకు ఇలా వాళ్ళు కూడా గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ టైం నాకు ఇట్లా సన్మానం చేయడం.
సో మరి ఫర్దర్ స్టడీస్ ఇంకా బాగా ప్రిపేర్ అవుతావా?
ఇంటర్ మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీర్.
సో మీ టీచర్స్కి కానీ పేరెంట్స్కి కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
వాళ్ళు మాకు సరే ఫాదర్స్ అండ్ మదర్స్ లెక్క హెల్ప్ చేశారు. మా స్కూల్ న్యూ స్కూల్ మేనేజ్మెంట్ తరఫున నాకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను.
Very good. నీ పేరెంట్ నాన్న?
నాగ చైతన్య.
ఎలా అనిపిస్తుంది ఇంత మంచి స్కోర్ చేసావు? మీ పేరెంట్స్ టీచర్స్ ఏమంటున్నారు వాళ్ళ నుంచి?
చాలా మంచిగా చదువుకున్నారా, చాలా కష్టపడ్డావు అని అంటారు. చాలా ఇష్టంగా మా డాడీ అయితే ఫస్ట్ చాలా హ్యాపీ అయిపోయిండు. ఆ హ్యాపీనెస్ చూసి నాకేం అర్థం కావట్లేదు, చాలా మంచిగా చదువుకుంటున్నా. నేను కూడా ఎంకే స్కూల్ ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి ఇంత మంచిగా చదువుకుని పాస్ అయినా నాకు ఆనందం ఉంది. అలాగే నన్ను పిలిచి సన్మానం చేసినందుకు ASWO చాలా కంగ్రాచులేషన్స్, thank you అందరికీ. నా టీచర్స్ అండ్ మేడం నా పక్కన ఉంది.
మీ నాన్నగారు ఉన్నారా ఇక్కడ?
మా అయిపోరావు ప్రసాద్ మా డాడీ. ఈయన చిన్నప్పటి నుంచే మా డాడీ చాలా ఎక్కువ చెప్పేది, చదువుకురా అట్లుంటారా అని చాలా చెప్పేది. మా డాడీ కూడా మా డాడీ చాలా మంది ఉన్నారు ఎవరు ఉన్నారంటే మా డాడీ కోసం మా మమ్మీ కోసం చాలా పాస్ అయ్యి ఈ రోజు ఈ స్టేజ్ నిలబడ్డా. లే ఈ స్టేజ్ కాకుండా చాలా పెద్ద స్టేజ్ పోయి మా డాడీ మా మమ్మీ పేరు చాలా నిలబెడతా.
Thank you, thank you so much. మీ పేరెంట్స్కి చాలా అంటే సో ఎలా ఉందండి మీ బాబు ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మంచి స్కోర్ తెచ్చుకున్నారు. సో ఇలాంటి వాళ్ళు సన్మానాలు చేస్తున్నప్పుడు మీకు ఎలా ఉంది?
చాలా గర్వకారణంగా ఉంది మేడం. ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు, ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు ఎక్కువ గర్వపడతారు. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివించి ఇంత మంచిగా ర్యాంక్ తెచ్చుకున్నందుకు, వాళ్ళతో పాటు ర్యాంక్ పోటీపడి ర్యాంక్ తెచ్చుకున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇంకా ముందుకు ఇట్లా పోవాలని నాకు.
మరి మరొక పేరెంట్ కూడా మనతో ఉన్నారు. సో ప్రభుత్వ ప్రైవేటు పక్కన పెడితే ఎలాంటి పిల్లలనైనా కూడా మనం ప్రోత్సహిస్తే ముందుకు వెళ్తారని మరి పేరెంట్స్ ప్రూవ్ చేస్తున్నారు. సో ఈ మధ్య కాలంలో సెల్ ఫోన్స్ కి ఎక్కువగా ఎడిక్ట్ అయ్యి చదవడము, పేరెంట్స్ మాట వినకపోవడం చేస్తున్నటువంటి పిల్లల్ని చాలా మందిని చూస్తున్నాము. సో అలాంటి టైంలో మరి వారి పిల్లలకి ఎలాంటి గైడెన్స్ ఇచ్చారు ఎగ్జామ్స్ ముందు, వాళ్ళని ఎలా ప్రిపేర్ చేయించారు అనేది మరి మరొక పేరెంట్ మనతో శంకర్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పిల్లలకు మీరు ఎగ్జామ్స్ ముందు ఎలాంటి గైడెన్స్ ఇచ్చారు?
మేడం నమస్తే మేడం.
సో వాళ్ళని ఎలా ప్రోత్సహించారు?
మేమే చదువుకోక పని చేసుకుంటున్నాం నాన్న, మేము చాకలి వాళ్ళం. నేనే ఇస్త్రీ చేస్తూ జీవనం సాగిస్తున్నా. అలాంటి భవిష్యత్తు నీకు వద్దు, మీ యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం మీకు ప్రైవేట్ స్కూల్లో మేము పని చేసుకుంటూ మీకు డబ్బులు కడుతున్నాము. ఆ ఒక్కటి తప్పితే నేను ఆయనకు ఏం గైడెన్స్ ఇవ్వలేదు. దానికి తోడు స్కూల్ యాజమాన్యం మన గంట్ల అనంతరెడ్డి గారు, న్యూ స్కూల్ గంట్ల అనంతరెడ్డి గారు, మన అదేవిధంగా తిరుమల రెడ్డి గారు, వాళ్ళందరూ మంచి గైడెన్స్ ఇచ్చి మా బాబుకి మరి మీకు తల్లిదండ్రుల లాగానే మీరు కష్టపడకుండా మా ఉద్యోగం భవిష్యత్తు ఎంచుకోవాలనే ఉద్దేశంతో వారికి ఇచ్చిన గైడెన్స్ తోటి మా బాబు కూడా మా యొక్క కష్టాన్ని చూసి మా తల్లిదండ్రులు లాంటి కష్టాన్ని పడకూడదు అన్న ఉద్దేశంతో ఈరోజు 503 మార్కులు తెచ్చుకున్నందుకు ఈ మీడియా సందర్భంగా నేను మా బాబుకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి రేపు భవిష్యత్తులో కూడా మా బాబు ఉన్నత స్థాయికి ఎదిగి మాకు ఇలాంటి పేరు తీసుకురావాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరుకుంటాను.
సో బాటసార్లు అందరూ ఇక్కడ వాటర్ తాగుతున్నారా మీ మరి వాళ్ళకి ఏం చెప్తున్నారు మీరు?
తాగుతారు. ఏం మంచిగా చేస్తున్నాం, సోమవారం సోమవారం మజ్జిగ పెడుతున్నాం, పోస్తున్నాం, రాండి అని చెప్తున్నాం, మేము కూడా పోస్తున్నామా.
రండి అని చెప్తున్నారా? ఓకే,
ఇక ఏం చేయ, ఏదో సార్లు నా పిల్లమంతనానికి చూడలేక పెట్టిర్రు, మంచిగా నడుపుతుంది వాటర్ మంచిగా.
మరి సార్కి కృతజ్ఞతలు చెప్పావా? నుంచి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని, బాటసార్లకే కాదు నెక్స్ట్ యూత్ కి కూడా మంచి ఇన్స్పిరేషన్ గా ఉండి మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ప్రతి ప్రోగ్రామ్ లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలని, అలాగే చేస్తున్నందుకు వారికి ప్రోత్సాహం అందిస్తున్న వారికి కూడా వారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. So over to studio.
కొద్దిగా.
నాని నాని కొంచెం మీరు కలపాలి, కలపలే ఇంకోటి పట్టు రానా రాహుల్.